వైసీపీకి రాజీనామా చేసి వైదొలగిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఈరోజు కాకినాడ సీపోర్టు కేవీరావు దగ్గర నుంచి అరబిందో వాళ్లకు బదిలీ అయినటువంటి లేకపోతే బలవంతంగా రాయించుకోవడం అన్నటువంటి కేసుకు సంబంధించి సిఐడికి ఇచ్చిన వాంగ్మూలం, ఆ తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడిన తీరు ఇటీవల కాలంలో ఒక రాజకీయ సంచలనం. ఆయన దూరం అయ్యారు అనేది తెలిసిన గతంలో ఈడీ దగ్గర మాట్లాడినప్పుడు ఆయన బయటకు వచ్చి మాట్లాడినప్పుడు చాలా పరిమితంగా మాట్లాడారు. రెండోది, రాజారెడ్డి దగ్గర నుంచి జగన్ వరకు అందరి పట్ల గౌరవం అన్న అంశానికి పరిమితం అయ్యారు. రాజకీయ వ్యాఖ్యానాల జోలికి ఎక్కువగా పోలేదు. కానీ ఈరోజు మటుకు ఆయన పూర్తిగా బయటపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి తమ నాయకుడిగా ఉండిన జగన్మోహన్ రెడ్డి విధానాలతో పూర్తిగా తన తేడా ఏంటో చెప్పేశారు. పైగా జగన్మోహన్ రెడ్డి కొంత కోటరీ చేతుల్లో చిక్కుకుపోయాడు, ఆయనకి ఏమీ నిజాలు తెలియటం లేదని అన్నారు. మూడవది, తనను దూరం పెట్టారు. 3.5 సంవత్సరాలుగా తన అవమానాలను ఎదుర్కొంటూ అక్కడ ఉండిపోయాను, మనసు విరిగిపోయింది, మీ మనసులో నాకు స్థానం లేదన్న తర్వాత మీ పార్టీలో నాకు స్థానం అక్కర్లేదు అన్న వైఖరి తాను తీసుకున్నాను, ఆ విషయం ఆయనకు ఫోన్లో చెప్పానని కూడా చెప్పారు. ఇంకా మొత్తం కుండబద్దలు కొట్టారు, అందులో మిగిలింది ఏమీ లేదు. అంటే జగన్ వైవి సుబ్బారెడ్డితో కూడా ఇప్పుడు ఈ కేసులో ఉన్నటువంటి విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన విక్రాంత్ రెడ్డి కుమారుడు, ఆయన్ను అంత ప్రత్యేకించి చెప్పిన తర్వాత ఇంకా సమస్య ఏముంది అంటే, వైవి సుబ్బారెడ్డి పేరు చెప్పకపోయినా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఆయన జాబితాలో ఉన్నారు, కొంతమంది ఐఏఎస్లు కూడా ఉండొచ్చు, వీళ్ళ మీద భవిష్యత్తులో ఇంకేమైనా చెప్తారేమో మనకు తెలియదు. ఇంకొకటి, జగన్తో పాటు జేడీ లక్ష్మీనారాయణ పేరు కూడా తీసుకొచ్చారు. జగన్ A1గా తను A2గా ఉన్నాను కాబట్టి 11 కేసుల్లో ప్రతిసారి తన పేరు పెట్టడం అలవాటైపోయింది, ఒక పరిపాటిగా మారింది అని కూడా అన్నారు. అంటే జగన్తో పాటు తను ఉండటం అన్నది ప్రధానమైనటువంటి బాధ్యత అక్కడ జగన్ మీద, తనకు పెద్దగా దాంతో లేదు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడటం కూడా మనం గమనిస్తాం. అనేక పదవులు తనకు ఇచ్చాడు, అయినప్పటికీ ఆత్మగౌరవం అనేది దెబ్బతింది కాబట్టి అక్కడ ఉండలేకపోయాను, నేను ప్రలోభాలకు గురయ్యాను, నిలబడలేకపోయాను, విశ్వసనీయత కోల్పోయాను అని జగన్ చేసినటువంటి 3 ఆరోపణలు కూడా నిజం కాదని చెప్పారు. ఈ విధంగా పూర్తి స్థాయి తిరుగుబాటు ఈరోజు చేసింది. బయటకు వచ్చిన తర్వాతే కావచ్చు, కానీ నేను మళ్ళీ ఆ పార్టీలోకి పోయే అవకాశం, ఆయన కలుసుకునే అవకాశం లేదు అని కూడా చెప్పారు. ఇందులో ఇంకా మిగిలింది ఏం లేదు. తర్వాత ఆయన ఏం చేస్తారు? ఇలా ఇంత హఠాత్తుగా ఇంత పూర్తి స్థాయిలో ఎందుకు విస్ఫోటనంలాగా మాట్లాడారు అనేది ప్రశ్న. ఇది దశల వారీగా జరగలేదు, మధ్యలో ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. దీనికి 2-3 కారణాలు కనిపిస్తాయి, ఊహించవచ్చు. ఒకటి, ఆయన ఏదో ఒత్తిడిలో ఉండి ఇవన్నీ చెప్పి ఉండాలి. రెండవది, పూర్తిగా విడగొట్టుకొని వేరే అడుగు వేయాలని ఆయన నిర్ణయించుకొని ఉండాలి.
మూడవది, తను బయటపడడానికి తనని ఏదో ఇరికిస్తున్నారు కాబట్టి తనను తాను కాపాడుకోవటం ముఖ్యం అనే నిర్ణయానికైనా వచ్చి ఉండాలి. నాలుగవది, ఇప్పటివరకు బయట పెట్టని అనేక అంశాలు ఆయన భవిష్యత్తులో బయట పెట్టే అవకాశం ఉండాలి. ఐదవది, చాలా కీలకమైన వ్యక్తుల పేర్లు చెప్పి లేదా సూచనప్రాయంగా చెప్పడం ద్వారా ఆ అంశాలను ఉత్తరోత్తర వెలికి తీసుకురావాలి, అందరి ముందు బహిర్గతపరచాలి అని ఆయన భావిస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తూ ఉన్నారంటే మీ వరకు మీకు రక్షణ ఉంటుంది. అంటే అప్రూవర్ అనే మాట వాడినా వాడకపోయినా మీరు ఇవన్నీ చెప్తే మీకు ఎలాగో మేము పునరావాసం కల్పిస్తాము అనే హామీ ఉండి ఉండాలి. ఇవన్నీ కాదంటే ఆయన చెప్తున్నట్టుగా కేవలం వ్యవసాయం, పెద్దరికం అటువంటివి అలా ఉండడం, ఇంత రాజకీయ పాత్ర వహించిన వాళ్ళు, ఇన్ని కేసుల్లో ఉన్న వాళ్ళకి అది అంత సులభం కాదు. కేవీరావు విషయంలో ఆయన ఇప్పటికి కూడా అలాగే మాట్లాడారు, ఏమీ తేడా లేదు. రెండవది, వ్యాపార లావాదేవీలకు తనకు ఏమీ సంబంధం లేదు అన్న మాట కూడా చెప్పారు. తన పేరు కావాలని కేవీరావుతో చెప్పించారు అని ఒక ప్రత్యారోపణ కూడా చేశాడు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ముందు ముందు బయటకు వచ్చే అవకాశం ఉంది. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి, చెప్పుడు మాటలు వినకుండా ఎలా నిలబడాలి, ఇలాంటి మాటలు చాలా చెప్పారు. ఇవన్నీ కూడా జగన్కు నేరుగా వర్తించే అంశాలు. అంటే కేవలం కోటరీ అనే ఆగలేదు, నాయకుడు ఎటువంటి విలువ పాటించాలో అవి ఆయన పాటించలేదు. నేను పార్టీ కోసం బాగానే పనిచేశాను, ఇప్పుడు ఇంకా అవసరం లేదని. ఇది విజయసాయిరెడ్డి వెర్షన్. ఇది ఈయనే మొదలు పెట్టాక ఇంకా ఎంతమంది బయటకు వస్తారు, ఏమేమి బయటకు వస్తాయి, ఉత్తరోత్తరం మనం చూడాలి. కానీ ఇదే సమయంలో వైసీపీ తరఫున లేదా జగన్ పనుపున మాట్లాడిన కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు, సుధాకర్ బాబు లాంటి వాళ్ళు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పైగా విజయసాయిరెడ్డి కూడా ఒక ఆరోపణ చేశారు రఘురామకృష్ణరాజుకు, విజయసాయిరెడ్డి మీద ఆరోపణ చేశారు సుధాకర్ బాబు. రఘురామకృష్ణరాజుకు విజయసాయిరెడ్డికి చాలా సంబంధాలు ఉన్నాయి కాబట్టి తన ఇల్లు ఆయనకు అద్దెకిచ్చాడు అని ఈ మాట ఇతరులు కూడా అన్నారు. అలాగే లోబడిపోయాడు, ఏదో కారణం వల్ల దీని వెనక ఏముందో తెలీదు, విశ్వాసం నిలబెట్టుకోలేదు అనే పద్ధతిలో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా సమస్యలు వచ్చినప్పుడు నిలబడాలి కానీ నిలబడలేదు అని. నాకు భక్తి లేదు, భయం భక్తి ఎప్పుడూ భయం లేదు నాకు, కానీ భక్తి మటుకు ఉంది, ఇక మీద దేవుడి మీద ఉంటుందండి, జగన్ మీద నాకు ఇంకేమీ లేదు అని కూడా తేట తెల్లంగా విజయసాయిరెడ్డి చెప్పాడు. అదే స్థాయిలో వీళ్ళు మళ్ళీ ఆయన మీద విరుచుకుపడ్డారు. ఇది అయిన తర్వాత వైసీపీలో ఇదివరకు అధికార ప్రతినిధులుగా ఉండి బయటకు వచ్చిన ఒకరిద్దరు కూడా మాట్లాడారు, ఇంతకుముందు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఏదో ఒక పెద్ద రాజకీయ చిత్రం ఏదో మారుతుంది. కొంతమంది జనసేనలో ఇప్పటికే చేరారు, ఎల్లుండి వాళ్ళ అవతరణ దినోత్సవంలో ఇంకేం జరుగుతుందో తెలియదు. బీజేపీ అనేక మందిని చేర్చుకుంటున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది నెమ్మదిగానో బహిరంగంగానో. తాజాగా సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఇవ్వటం కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఏపీ రాజకీయాల్లో ఒక అదృశ్యమైన, ఒక అస్పష్టమైన రాజకీయ మార్పు అయితే రాబోతుంది. ఇందులో జగన్ చుట్టూ ఉన్న అనేక మంది ఆయనకు దూరమై బయటికి వస్తున్నారు. ఈరోజు వాళ్ళ వార్షికోత్సవం, పతాకావిష్కరణ అక్కడ చూస్తే కూడా చాలా ముఖ్యమైన నాయకులు కూడా అక్కడ వాళ్లకు లభించిన స్పందన, వాళ్ళ బాడీ లాంగ్వేజీ, ఆ తర్వాత ఆ విషయానికి వాళ్ళ మీడియాలో లభించిన ప్రొజెక్షన్, ఇవన్నీ చూస్తే మిగిలి ఉన్న వాళ్ళకు కూడా అంత స్థిమితమైన గౌరవప్రదమైన స్థానం ఉందా అనే ఒక సందేహం కూడా కలుగుతుంది. కాకపోతే వాళ్ళు ఆందోళన చేసే దాని గురించి నేను ఇంకొక వీడియో చేశాను. కానీ విజయసాయిరెడ్డి ఈరోజు మాట్లాడిన విషయాలన్నీ ఇప్పుడు ఆయన ఇవి రాజకీయాలు, వైసీపీ మీద ప్రభావం, జగన్ మీద ప్రభావం ఒకటైతే, ఈ అవకతవకలు లేకపోతే తెరచాటు వ్యవహారాలు చాలామంది సూత్రధారులు పాత్రధారులు ఉన్నారు, అవన్నీ నాకు తెలుసు అని ఆయన అన్నాడు. అంటే అనేక అక్రమాలు జరిగాయి అన్నటువంటి ఒక మాట ఆయన ఇప్పుడు వదిలేరు. అవన్నీ సూత్రధారులు పాత్రధారులు తెలుసు అన్నాడు. మరి రేపు పొద్దున అవన్నీ ఆయన బయట పెడతారా? పెట్టాలి. ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు ఓడిపోయినా, ఏ పార్టీ ఉన్నా తెలిసిన వాళ్ళు ప్రజలతో ఆ విషయాలు పంచుకోవాలి, వాటి మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి. అందులో రెండో అభిప్రాయం ఏమి ఉండాల్సిన అవసరం లేదు. ఇక నాయకులు, సహాయకులు, పదవులు అవన్నీ వాళ్ళ వాళ్ళ అంతర్గత విషయాలు. కానీ చట్టం, ప్రజాధనం, ప్రజాస్వామిక పద్ధతులు ఇవి పాటించాల్సి ఉంటుంది. మరి సాయిరెడ్డి ఈరోజు మాట్లాడినవన్నీ చూసినప్పుడు ఆయన ఇది ముందస్తుగా ఒక హెచ్చరికలాగా ఇవన్నీ చేశారు. ఇది వార్నింగ్ సిగ్నల్ అయినా ఇంకా ఏదో పొంచి ఉందా, మరిన్ని ఆందోళన, మరిన్ని సంచలనాత్మకమైన వివాదాస్పదమైన విషయాలు వెల్లడించబోతున్నారా అని మనం సందేహించాల్సి వస్తుంది. రెండవది, ఇంత తీవ్ర వ్యతిరేకత ఇంత దగ్గరగా ఉన్న వాళ్ళలోనే గూడు కట్టుకొని ఉందంటే ఆ పార్టీలో ఇంకా ఎంతమంది, ఏదో బయటకు వచ్చిన వాళ్ళలో ఎంత ఉంది అన్నది కూడా విజయసాయిరెడ్డిని చూసి అటువంటివన్నీ బయటికి రావచ్చు.